గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా సాయంత్రం వెలువడబోతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క సర్వే సంస్థ కూడా ఎక్కువగా మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, టీడీపీ అలయన్స్కే పట్టం కడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని సో ముఖ్యంగా వైసీపీ కూడా అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని కొన్ని సర్వేలు కూడా ఇస్తున్న పరిస్థితి చూస్తున్నాం. సో ఇప్పుడు చాణక్య స్ట్రాటజీస్ సంస్థ ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉన్నాయి, సో ఎవరికి పట్టం కట్టిందో తెలుసుకుందాం. ఆ సంస్థకు సంబంధించిన అధినేత ముఖేష్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. సో అంతకంటే ముందు ఇక్కడ మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, టీడీపీ అలయన్స్కు యాభై రెండు శాతం ఇచ్చారు చాణక్య స్ట్రాటజీస్, అలాగే వైసీపీకి నలభై మూడు శాతం ఓట్ షేర్ ఇచ్చారు. ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది, యాభై రెండు శాతం అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. టీడీపీ కూటమికి ఎన్ని స్థానాలు రాబోతున్నాయి, వైసీపీకి ఎన్ని స్థానాలు రాబోతున్నాయి, సో చాణక్య స్ట్రాటజీస్ ఏం చెప్పిందో వారి మాటల్లో మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, చాణక్య స్ట్రాటజీస్ సర్వే బట్టి మీరు ఇచ్చిన ఓట్ పర్సంటేజ్ బట్టి క్లియర్గా అర్థమవుతుంది వచ్చేది కూటమి ప్రభుత్వమే.
అవును,
ఏంటి సార్, అంటే సర్వే ఏ విధంగా చేశారు చెప్పండి దాని గురించి.
యాక్చువల్గా మనం సర్వే ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేసాం. రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఎక్కువ కాలం ఆంధ్రప్రదేశ్లోనే గడపడం జరిగింది. ఈ దఫాదఫాలుగా చేసుకుంటూ వచ్చినప్పుడు డిసెంబర్ ముప్పై అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎలక్షన్స్ మీరు రిజల్ట్ చూసుండొచ్చు. తెలంగాణ ఎలక్షన్స్ డిసెంబర్ మూడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత డిసెంబర్ ముప్పయో తారీఖున కొత్త సంవత్సరం రాబోతుంది కాబట్టి కొత్త సంవత్సరానికి కొత్త సంవత్సరంలో అభివృద్ధి వైపు బాటలు వేస్తున్న అడుగులు వేస్తున్న ఆంధ్రప్రదేశ్ని ఒక ప్రీపోల్ రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే.
ఆ రోజు రిలీజ్ చేసిన దాంట్లో అది మీ ఛానల్లో కూడా మీరు వేశారు, నూట పదిహేను నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలతోటి టీడీపీ జనసేన, అప్పుడు టీడీపీ జనసేన కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అన్న ఒక అంచనాలు అయితే క్లియర్గా ఉన్నాయి. అబ్బ అప్పటికి ఇంకా అభ్యర్థులు డిసైడ్ కాలే, ఓట్ షేర్ని నేను మాట్లాడే అప్పుడు.
అవును అవును
దాని తర్వాత జనవరిలో, ఫిబ్రవరిలో, మార్చిలో ఏంటంటే నెలకొక పరిణామాలు, అంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ యాక్టివేట్ అవ్వడం, షర్మిల ఏపీ పీసీసీగా బాధ్యతలు తీసుకోవడం, తర్వాత ఫిబ్రవరి నెలలో బీజేపీ కూడా అలయన్స్లో చేరడం, ఇది కూటమితోటి టీ బీజేపీతో అలయన్స్ అయిన తర్వాత సోషల్ ఇంజనీరింగ్ అంటే మైనార్టీస్లో కొంచెం స్ప్లిట్టింగ్ రావడం, తర్వాత మార్చిలోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి ఒకేసారి నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులను అనౌన్స్ చేయడం, తర్వాత చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేసిన అభ్యర్థుల జాబితాలో మొదటి జాబితా వరకు ఓకే, రెండో జాబితా, మూడో జాబితా అభ్యర్థుల్లో కొంచెం డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవ్వడం, ఇవన్నీ చూసినప్పుడు కొంత అంటే సర్వే చేసినప్పటికీ రిజల్ట్ అనేది హోల్డ్లో పెట్టడం.
అవును ఓకే ఓకే
అయితే ఏప్రిల్లో క్లారిటీ వచ్చేసింది, అంటే అభ్యర్థులు ఎవరు ఉండబోతున్నారో క్లియర్గా వచ్చేసింది. క్లియర్గా వచ్చేసిన తర్వాత అప్పుడు మనం ఎక్కడైతే డౌట్స్ ఉన్నాయో ఆ కాన్స్టిట్యున్సీస్లో సర్వే చేసేసుకొని ఫైనల్గా మే లెవెన్త్కు ఒక ప్రీపోల్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అప్పుడు అంటే డిసెంబర్ ముప్పైకి ఇచ్చింది, మే లెవెన్త్కి ఇచ్చింది, ఒకటి ఫిగర్ కామన్, ఏది వన్ వన్ ఫైవ్ ఫిగర్ అనేది కామన్. అయితే ఈ వన్ వన్ ఫైవ్ టచ్ అవుతుందా లేదా అనే దానికి మాకు క్లారిటీ రావాలి. దానికోసం ఏంటంటే రెండు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం కాబట్టి మాకు ఒక విజన్ ఉంది. ఏ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది, ఏ కాన్స్టిట్యున్సీలో టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది, అదొక విజన్ ఉంది.
ఓకే,
ఈ రెండు తీసేస్తే ఎక్కడెక్కడ డౌట్స్ ఉన్నాయి, ఎన్ని కాన్స్టిట్యున్సీలో డౌట్స్ ఉన్నాయి, అలాంటి ఒక నలభై నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నలభై నియోజక హోరాహోరీ అంటే హోరాహోరీ అనడం కన్నా అభ్యర్థుల విషయంలో కానీ చిన్న చిన్న మార్పులు చేర్పులు కానీ ఇవన్నీ చూసి ఈ నలభై నియోజకవర్గాల్లో పోస్ట్ పోల్ చేసాం.
మొత్తం హోరాహోరీ ఆ ఫార్టీ.
యాక్చువల్గా పోస్ట్ పోల్లో వన్ సెవెంటీ ఫైవ్లో మాకు క్లారిటీ ఉండడం వల్ల ఈ నలభైలో మాత్రమే పోస్ట్ పోల్ చేసినప్పుడు మిగిలిన కీన్ కంటెస్ట్ ఇవన్నీ కూడా తెలిసిపోయినాయి. ఫైనల్గా మాకు ఒక పిక్చర్ అర్థమైపోయింది. Okay, at any worst situation, ఎంత వరస్ట్ సిచ్యువేషన్ అయినా కానీ కూటమి తొంభై ఆరు ఫిగర్ దాటుతుంది,
ఓకే,
తొంభై ఆరు ఫిగర్ అనేది దాటుతుంది.
అంటే గవర్నమెంట్ ఫామ్ చేయడంలో ఎలాంటి ఇబ్బంది లేదు.
అంటే ఎనభై ఎనిమిది దాటాలి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి.
అవును అవును అవును.
ఇక్కడ తొంభై ఆరు దాటుతుందంటే గవర్నమెంట్ ఫామ్ చేయడంలో ఎటువంటి డౌట్ లేదు. ఇక ఎన్ని సీట్లకి ఇక్కడ డౌట్, ఆ కీన్ కంటెస్ట్లో ఉన్న సీట్లన్నీ మనం అటు టీడీపీ లీడ్లో ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉన్నాయని తీసుకుంటే ఫైనల్ కన్క్లూజన్ ఏమైందంటే వన్ వన్ ఫోర్ నుంచి కౌంట్ స్టార్ట్ అవుతుంది. నూట పద్నాలుగు నుంచి మొదలై అది నూట ఇరవై కావచ్చు, నూట ఇరవై ఒకటి కావచ్చు.
ఓకే,
ఇది కూటమి అభ్యర్థులది. లాస్ట్కు ఇది సైలెంట్ ఓటింగ్ వేవ్గా మారినప్పుడు వైఎస్ఆర్సీపీకి అంటే సైలెంట్ ఓటింగ్లో కొంత షిఫ్ట్ అవుతాయి, ఓటు ట్రాన్స్ఫర్ అవుతే, అదేవిధంగా షర్మిల అభ్యర్థుల వల్ల ఎక్కడైనా డిస్టర్బెన్స్ జరిగితే వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముప్పై తొమ్మిదితో స్టార్ట్ అవుతారు. ఈ ముప్పై తొమ్మిది ఫిగర్ మన తెలంగాణ ఫిగర్, మీకు గుర్తుందో లేదో, వాళ్ళు ముప్పై తొమ్మిదితో స్టార్ట్ అయ్యి అది యాభై యాభై ఐదు వరకు రీచ్ అయ్యే ప్రమా అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి.
అవునవును.
అంటే వైఎస్ఆర్సీపీ థర్టీ నైన్ తగ్గదు, అండ్ ఫిఫ్టీ ఫైవ్కి పెరగదు, అది కూడా చెప్తున్నాను.
వైసీపీకి వరస్ట్ సిచ్యువేషన్ థర్టీ నైన్ అంతే, దానికి తగ్గదు. ఓకే, ఎస్,
ఫిఫ్టీ ఫైవ్కి పెరగదు, థర్టీ నైన్కు తగ్గదు.
తగ్గదు.
ఇక టీడీపీకి వరస్ట్ సిచ్యువేషన్లో నైంటీ సిక్స్ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి సిచ్యువేషన్ క్లియర్గా ఉన్నాయి, డోర్స్ ఓపెన్ ఉన్నాయి. ఇక వెయ్యి రెండు వేలతో గెలిచే నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వన్ వన్ ఫోర్ అనేది ఫిగర్ రీచ్ అవుతుంది.
ఓకే
అది మ్యాక్సిమం వన్ ట్వంటీ ఫైవ్ వరకు వెళ్ళిపోయే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి.
ఓకే, బాగా కలిసి వచ్చిన అంశాలు ఏంటి సార్? అంటే మీ సర్వేలో, అంటే పోస్ట్ పోల్ సర్వేనే కదా ఇది, పోలింగ్ అయిపోయిన తర్వాత.
అంటే టీడీపీకి వచ్చి పోస్ట్ పోల్ టీడీపీకి కలిసి వచ్చే అంశంలో కన్నా వైఎస్ఆర్సీపీ ఫెయిల్యూర్స్, వైఎస్ఆర్సీపీ ఫెయిల్యూర్స్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక సైడ్ సంక్షేమ పథకాలు అంత పర్ఫెక్ట్గా ఇస్తున్నప్పటికీ, ఒకటో తారీఖు రాగానే బటన్ కొట్టి బిల్లులు ఇస్తున్నప్పటికీ, ఇంటికి వెళ్ళి ఫంక్షన్లు అవన్నీ ఇస్తున్నప్పటికీ, అక్కడ చేసిన ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో గ్రౌండ్ పబ్లిక్లోకి తీసుకెళ్లడంలో ఇక్కడ బాదుడే బాదుడు అనే ప్రోగ్రాం చంద్రబాబు నాయుడు పెట్టేసిన తర్వాత ఈ సంక్షేమ పథకాలు మీకు బటన్ నొక్కడమే కనపడుతుంది. మరి మీకు ఎంత ఇస్తున్నాడు, ఎంత ఆయన దగ్గర తీసుకున్నాడు, మీ దగ్గర తీసుకున్నాడని ఎప్పుడైతే ఏ రోజైతే రెండు వేల ఇరవై రెండులో బాదుడే బాదుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందో అప్పుడు ప్రజల్లో ఆలోచన స్టార్ట్ అయింది, ఇది కరెక్టే కదా, నూనె ప్యాకెట్ వంద రూపాయలు ఉండాల్సింది నూట యాభై రూపాయలు నూట ఎనభై రూపాయలకు పోయింది కదా, పెట్రోల్ డెబ్బై రూపాయలు ఉండాల్సింది వంద రూపాయలు దాటింది కదా, తర్వాత కరెంటు బిల్లులు నీకు ఈ యూనిట్లు దాటితే ఇంత వేస్తున్నాడు కదా, అంటే ఈ ఈ రకమైన ఆలోచన క్రియేట్ చేయడం అనేది చంద్రబాబు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ సక్సెస్ అయ్యాడని చెప్పాలి.
ఓహో,
ఎందుకు మిడిల్ క్లాస్ వాడికి ఇదే మెయిన్.
ఒకేసారి బల్క్గా నీకు ఒక పద్దెనిమిది వేలు వస్తున్నాయని చూస్తున్నావు, కానీ కొంచెం కొంచెంగా నీ దగ్గర ఎంత తీస్తున్నాడు అనేది నీకు అర్థమవుతలేదు అనే విషయంలో బాదుడే బాదుడు
ఇప్పుడు సంక్షేమ పథకాల లబ్ధిదారులు వంద శాతం వైసీపీతో లేరు, మెజారిటీ అయినా వస్తూ వస్తుండొచ్చు కదా.
లేరు, ఉండొచ్చు. మెజారిటీ అంటే మేజర్ షేర్ ఉంటుంది. ఎలా ఉంటుందో చెప్తా. ఇప్పుడు below middle class, above middle class సంక్షేమ పథకాలు ప్రతి విలేజ్లో ఈ రెండు కేటగిరీలకు వస్తున్నాయి. బిలో మిడిల్ క్లాస్లకు వచ్చేసరికి వాళ్ళకి ఏమవుతుంది, ఈ సంక్షేమ పథకాల వల్ల రోజు కూలి వాళ్ళ ఖర్చులో పోను, ఈ పథకాల ద్వారా పద్దెనిమిది వేలు ఇరవై వేలు సంవత్సరం పేరు మీద ఒక యాభై వేలు మిగులుతుంది. ఈ యాభై వేలు వల్ల ఏం చేస్తుంది, ఆ మిడిల్ బిలో మిడిల్ క్లాసు ఒక తులం బంగారం అర తులం బంగారం కొనుక్కుంటారు నాడోళ్ళు, అవునా కదా? అదేవిధంగా ఈ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ డబ్బులు లేకపోతే, కూలి పని చేసుకునే వాళ్ళకి ఈ డబ్బులు లేకపోతే ఎవరు అప్పివ్వరు.
ఓకే.
అయితే ఈ నవరత్నాల పథకంలో ఏదో ఒక రోజులో డబ్బులు వస్తాయిగా అని ఒక పదివేలు అప్పు టక్కుని చేసిన బిలో మిడిల్ క్లాస్లో ఇచ్చడానికి రెడీగా ఉన్నారు బయట వాళ్ళు, అవునా కదా? అంటే ఈ రెండింటిని డిసైడ్ చేసుకుంటే ఈ బిలో మిడిల్ క్లాస్లో జగన్మోహన్ రెడ్డిని కొంచెం దేవుడిని ఫీల్ అయ్యారు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారో మళ్ళీ ఇది డౌన్ అయిపోయింది.
ఓకే.
ఈ డౌన్ అయిపోయిన తర్వాత అరే ఎందుకు ఇలా జరుగుతుంది గవర్నమెంట్, అదే ఇంట్లో ఇప్పుడు అదే బిలో మిడిల్ క్లాస్ ఇంట్లో చదువుకున్న అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్ ఉంటారు, గ్రాడ్యుయేట్ చేసి వాళ్ళలో ఐదు సంవత్సరాలే డిగ్రీ కంప్లీట్ అయింది, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవైలో కంప్లీట్ అయిన స్టూడెంట్స్కి ఈ రోజు వరకు ఉపాధి లేకపోవడం, ఇవన్నీ ఏం జరుగుతున్నాయంటే బిలో మిడిల్ క్లాస్లో వాళ్ళకు వచ్చే డబ్బుల్ని చూస్తున్నారు, అదే ఇంట్లో పెరుగుతున్న పిల్లల్ని చూస్తున్నారు. ఇప్పుడు ఏది డామినేట్ చేస్తుంది?
ఓకే, ఇది ఎఫెక్ట్ అయింది ఇదే కదా, అవును.
పిల్లల భవిష్యత్తుని డామినేట్ చేస్తుంది. సో అక్కడ ఓటు అనేది నాలుగు ఓట్లు ఉన్న కాడ రెండు ఓట్లు అటు రెండు ఓట్లు ఇటు పట్టి, దానివల్ల ఏమవుతుందంటే బిలో మిడిల్ క్లాస్లో ఓటు షిఫ్టింగ్ అయింది.
ఓకే.
అది సైలెంట్ ఓటింగ్ ప్రాతిపదికన జరిగింది. అది మెజర్ చేయడంలో కొన్ని అటు ఇటు డౌట్స్ చాలామందికి ఉన్నాయి కాబట్టి ఈ కన్ఫ్యూజన్ ఈరోజు మనం మనం మాట్లాడుకున్న కన్ఫ్యూజన్.
ఓకే.
సైలెంట్ ఓటింగ్ అనేది ఎప్పుడు కూడా రూలింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో దానికి ఆపోజిట్గా అంటే ప్రతిపక్షానికి ఎక్కువ పడుతుంది. అంటే ఇక్కడ ఈ జరిగిన సైలెంట్ ఓటింగ్లో seventy percent of silent voting కూటమికి జరిగింది. ఆ రోజు మీరు చూసి ఉండొచ్చు, పోలింగ్ రోజు బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, ఇతర రాష్ట్రాల్లో ఉన్న అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా వచ్చేసి ఓటేసి వెళ్ళారు.
అవును అవును.
అంటే ఒక కసి పెరుగుతూనే కదా బయట నుంచి ఓట్లు వచ్చేది. అంతేగాని ప్రేమ ఉన్నప్పుడు ఏ ఎట్లా గెలుస్తలే అని ఈడ కూర్చుంటారు. చిన్న లాజిక్, ఎట్లా గెలిచేవాడేగా అన్ని పథకాలు ఇస్తున్నాడు అన్నప్పుడు ఓటేయడానికి పోడు.
ఓకే.
కానీ హైదరాబాద్ నుంచి ఒక సంక్రాంతి పండగకు పోయినట్టు పోయి ఓటేసి వచ్చారంటే ఎందుకు పోతాడు? ఓటేయడానికి ఎందుకు పోతాడు
అంటే ఇప్పుడు వీళ్ళందరూ జత కట్టారు, మనోడిని ఒంటరిని చేశారు, మనం ఎలాగైనా మనోడిని గెలిపించుకోవాలి, ఆ తపంతో ఏమన్నా వచ్చి ఉండొచ్చు అనుకోవచ్చుగా.
అంటే అది ఎప్పుడు ఉంటుందంటే అతని వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళకు లబ్ధి జరిగినప్పుడు ఉండేది. కానీ ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ఆడ ఉద్యోగాలు లేకనే ఇక్కడికి వచ్చాడు. మీరు చూడండి, ఇదే కృష్ణానగర్ గడ్డలో పక్కన బీటెక్ చదివిన స్టూడెంట్స్ టిఫిన్ సెంటర్లు పెట్టుకొని బతుకుతున్నారు. చూసారా మీరు? చాలాసార్లు తిరుగుతూ ఉంటారు కదా.
అవునవును,
ఒంగోలు నుంచి వచ్చి బీటెక్ చదివిన వాళ్ళు శ్రీనగర్ కాలనీలో టిఫిన్ సెంటర్లు పెట్టుకొని బతుకుతున్నారు. అంటే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది బీటెక్ చదివిన స్టూడెంట్స్కి?
అక్కడ అవకాశం లేక.
కొంత అదే ఇది కంటిన్యూ అవుతే అక్కడ స్టూడెంట్స్ ఏం ఫీల్ అయ్యారంటే చదువుకున్నోడు ఆంధ్రప్రదేశ్లో మిగలడు అనే ఒక డెసిషన్కి వచ్చేసారు.
ఎందుకు? అవకాశాలు లేక. రెండోది, ఐదు సంవత్సరాలు సీఎంగా పరిపాలన చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా పరిపాలన చేసిన సీఎంగా చరిత్రలో మిగిలిపోతాడు. రెండోది. మూడో విషయం వచ్చేసి ఎకానమిక్ క్రియేషన్. అంటే నీ జేబులో వంద రూపాయలు ఈ రోజు ఖర్చు పెట్టాలంటే రేపు వెయ్యి రూపాయలు వస్తాయని ధైర్యం ఉండాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బడ్జెట్లో నుంచి నెల నెల బిల్లులు కొట్టేస్తున్నావు, కానీ ఎకనామిక్ క్రియేషన్లో ఫెయిల్ అయిపోయావు.
ఓకే,
ఎకనామిక్ క్రియేషన్ అంటే నెక్స్ట్ అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు కదా. ఈ ఎకనామిక్ క్రియేషన్లో జగన్మోహన్ రెడ్డి కన్నా చంద్రబాబు నాయుడు ఒక అంత ముందులో ఉన్నాడు. సో జనాలు ఇది ఒకటి కంపేర్ చేసుకున్నారు
కేవలం అప్పులు ఖర్చు చేయడం ఇదే కనిపిస్తుంది.
కంపేర్ చేసుకున్నారు జనాలు. ఏంటిది పబ్లిక్ ఏం కంపేర్ చేసుకున్నారు? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కియా మోటార్స్ వచ్చింది. కియా మోటార్స్తో పాటు అనుబంధ సంస్థలు ఎన్ని వచ్చాయి? దానివల్ల చుట్టుపక్కల ఎన్ని నియోజకవర్గాల్లో హిందూపూరు, రాప్తాడు, మడకశిర, అనంతపురం అర్బను, ధర్మవరం, ఎనిమిది చుట్టుపక్కల ఎనిమిది నియోజకవర్గాల నుంచి ఒక్కొక్క నియోజకవర్గం నుంచి సుమారు రెండు వేల మంది అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్ ఈరోజు ఉద్యోగం చేస్తున్నారంటే అది ఆ రోజు ఆయన క్రియేట్ చేసిన అనేది పబ్లిక్లో అక్కడ ఉంది. అంటే ఈరోజు కియా మోటార్స్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎలాంటి కంపెనీస్ ఎందుకు తీసుకురాలేకపోయారు ఒక అంటే ఎకానమీని ఎందుకు క్రియేట్ చేయలేకపోయాడు అని ఒక ఆలోచన ఉంది. అంటే జేబులో ఉన్నాయి ఖర్చు పెట్టే శక్తి ఉంది, కానీ మళ్ళీ దాన్ని నింపే శక్తి లేదు అని ఒక ఆలోచనలో ఎడ్యుకేటర్స్ ఉన్నారు.
ఓకే, సో ఇంకొకటి సార్, ఆంధ్రప్రదేశ్లో అంటే నాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మాట్లాడుతూ ఉంటాం కదా, మహిళలు ఎక్కువగా పోలింగ్లో పాల్గొన్నారు, వాళ్ళందరూ కూడా గవర్నమెంట్కి చాలా సపోర్ట్ చేస్తూ ఓటేసిన పరిస్థితి అని చెప్పేసి ఇలాంటి మాటలు కూడా నేను విన్నాను.
వాస్తవమే, నేను మహిళలు ఎక్కువ శాతం పోలింగ్లో పార్టిసిపేట్ చేసిన వాస్తవం. ఆంధ్రప్రదేశ్లో మేల్ పర్సంటేజ్ ఎంతో ఫిమేల్ పర్సంటేజ్ అంతే. ఒక ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు భార్య, భర్త, పిల్లలు ఉంటారు. ఇందా నేను చెప్పాను కదా, ఈ మహిళల్లో ఎబో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు బిలో మిడిల్ క్లాస్, అంటే బిలో మిడిల్ క్లాస్కు సంబంధించి above forty five years age group వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ మహిళలు మాత్రం జగన్ కేసారు. ఇదే మహిళా ఓటర్లలో వాళ్ళ ఇంట్లో పెరుగుతున్న కూతురో కొడుకో లేకపోతే కూతుర్లు ఉంటారు కదా, వాళ్ళు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఖాళీగా ఉండి ఇండ్లలో కూర్చున్న వాళ్ళు మాత్రం చంద్రబాబు నాయుడుకి వేశారు.
అంటే ఒక ఇంట్లోనే ఇరవై వేరు వేరు పడ్డాయి అంటారా?
ఎందుకు వేశారు ఎందుకు వేశారు? ఇక్కడ ఈ సంక్షేమ పథకాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడో చంద్రబాబు నాయుడు అదే ఇస్తా అని చెప్పాడు. కాకపోతే స్ప్లిట్ చేశాడు. ఆడ ఒకేసారి ఇచ్చేదని నెల నెలకి ఇస్తా అని చెప్పాడు. అట్ the same time ఇక్కడికి వచ్చేసరికి నిరుద్యోగ వృత్తి ఇక్కడ క్లియర్గా ఉంది. సూపర్ సిక్స్ అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల కన్నా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ ప్రజల్లో బాగా తీసుకుని ఇంటికి గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం, ఇవన్నీ ఇంతకుముందు ఇచ్చినవే.
అవును అవును.
సంక్షేమ పథకాలు ఏ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినా ఇస్తారని ఒక ప్రజలకు అవగాహన ఉంది క్లియర్గా. ఇంకొకటి, ఈ అమరావతి రాజధాని రైతు వల్ల ఇటు సైడ్ గుంటూరు, కృష్ణా జిల్లాలో ఉన్న రైతులు ఇబ్బంది పడితే, రాయలసీమలో ఉన్న రైతులకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో నెరవేర్చలేదని అక్కడ రైతులు ఇబ్బంది పడ్డారు.
ఓకే,
అర్థమవుతుందా? At the same time Y S Jaganmohan Reddy నుంచి కానీ చంద్రబాబు నాయుడు నుంచి కానీ అక్కడ ఉన్న ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు ఉన్న రైతులు ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇంతవరకు రైతు రుణమాఫీ కాలే అక్కడ. ఎందుకు? బ్యాంకులలో రైతులు తాకట్టు పెట్టుకుని రైతులు రుణం రుణాలు తెచ్చుకుని ఉంటే ఏ ప్రభుత్వం కూడా రైతు రుణమాఫీ చేయలే. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రైతు రుణమాఫీ చేస్తాడేమో అని ఎదురు చూశారు. కానీ లాస్ట్ మినిట్లో ఆయన చేయలేదు, ఈయన చేయలేదు. బహు ఈయన చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వకపోగా ఒక పథకాన్ని ఇచ్చాడు. సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సహాయం రైతులకు ఇస్తా అని ఇవ్వడం జరిగింది. అది కొంచెం కట్టుబడి ఉంది.
ఓకే,
మూడో ఫ్యాక్టరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
ఏ రోజైతే నంద్యాలలో చంద్రబాబు నాయుడు ఆ పాస్బుక్ని చించడం జరిగిందో, ఏది పాస్బుక్ చెల్లదు, మీకు అర్థమైందా? ప్రజల్లో ఆలోచన సరళి మారింది. కరెక్టే కదా, వాస్తవమే కదా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఇది ఇప్పుడు కాదు, యాక్చువల్గా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డాక రెండు సంవత్సరాలకే హద్దురాళ్ళు అని పెట్టారు, హద్దురాళ్ళు అని పెట్టారు.
ఓకే.
అదే అప్పుడు పబ్లిక్ అర్థం కాలే. తర్వాత తర్వాత ఏమైందంటే ఈ పాస్బుక్ ఇచ్చేసి మొత్తం అంటే ల్యాండ్కి సంబంధించి ఆ ఎవరి పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, జగనన్న పాస్ పుస్తకం, మీకు అర్థమైందా?
మన ఆస్తి పత్రాల మీద ఆయన ఫోటో ఎందుకు అని చెప్పి ప్రశ్న.
జగనన్న పాస్ పుస్తకం
అవును, పేరు కూడా పెట్టేశారు.
పేరు కూడా పెట్టారు. అవి కొంచెం ఎట్లా అయిందంటే అతి అయ్యింది వాస్తవానికి. సంక్షేమ పథకాలు ఇవ్వడం వరకు కరెక్టే, కానీ ఇది కొంచెం ప్రజల్ని ఆలోచింపజేసింది లాస్ట్ మినిట్లో. సో అందుకు సైలెంట్ ఓటింగ్ ఎక్కువైంది. ఎందుకు అప్పటి వరకు ఓటరు కన్ఫ్యూజన్లో ఉన్నాడు, ఎవరికి ఓటేయాలని కన్ఫ్యూజన్. చంద్రబాబు నాయుడుకి వేసేవాడు డైరెక్ట్ చెప్పడానికి భయపడి వేసాడు.
ఓకే ఓకే మీ రిపోర్ట్ మొత్తం నేను చూశాను. ముఖ్యంగా యువత ఓట్లన్నీ డెఫినెట్గా కూటమి వైపే
కొత్త ఓటర్స్ స్పెషల్గా మాట్లాడుకోవాలంటే ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ అంటే ఫస్ట్ ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్లందరూ కూడా కూటమికి వేశారు.
ఎక్కువగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఎందుకంటే మెగా డిఎస్సి మీద సంతకం పెడతా అన్నారు చంద్రబాబు నాయుడు గారు, అది కూడా బాగా పనిచేసినట్టుంది. సో ఉద్యోగ అవకాశాలు కల్పించింది డెఫినెట్గా చంద్రబాబు గారే కాబట్టి యువత మోస్ట్లీ.
ఉద్యోగ అవకాశాలు అంటే ఉద్యోగాలు ఒకటే కాదు ఇంపార్టెంట్, ఎకానమీ క్రియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎకానమీని క్రియేట్ చేయలేనప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా జీతాలు ఇవ్వలేము కదా, జీతాలు ఇచ్చే పొజిషన్లో ఉండాలి కదా. చూడండి మీరే, తెలంగాణలో ఒక కేసీఆర్ డౌన్ అంటే కేసీఆర్ పడిపోక ముందు, అంటే గవర్నమెంట్ పడిపోక ముందు ఎంప్లాయీస్కి ఒకటో తారీఖు రావాల్సిన జీతాలు పదిహేను, ఇరవై, ఇరవై రెండో తారీఖు కూడా జీతాలు వచ్చినాయి.
ఓకే.
అబ్జర్వ్ చేశారో లేదు. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా అది వస్తుందని ముందే ఊహించారు అక్కడ ఓటర్లు. సో ఏదైతే బాగుంటుంది ఫస్ట్ ఈ ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ బాగుంటుందా, వెల్ఫేర్ స్కీమ్స్ బాగుంటాయని ఆలోచన చేసుకొని డెవలప్మెంట్ సైడే అడుగులేశారు.
పూర్తిగా ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు.
అవును, మీరు రేపు పోస్టల్ డిపాజిట్ చూసి పోస్టల్ బ్యాలెట్స్ చూస్తారు కదా, మొదటి వన్ మీకు రేపు కౌంటింగ్ రోజు పదకొండింటి వరకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది మీకు.
వచ్చేస్తుంది. సో ఇంకొకటి సార్, ఇప్పుడు మూడు రాజధానులు కదా సార్, మూడు రాజధానులు ఏమన్నా ఎఫెక్ట్ చూపించిందంటారా?
అవును, బాగా చూపించింది. అసలు రాజధాని లేకుండా మూడు రాజధానులు ఏంటి?
అంటే వైసీపీ వాళ్ళు ఇరవై తొమ్మిది గ్రామాల వాళ్ళే స్ట్రగుల్ పడుతున్నారు.
అసలు మూడు రాజధానులు అనేది కాదు, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదని ప్రజలు డిసైడ్ అయిపోయారు. మీకు అర్థమైందా? ఏది ఉన్నా అంటే ఇప్పుడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి చేసిన దాంట్లో ఇందాక బిలో మిడిల్ క్లాస్లో దేవుడు అయ్యాడని అంతవరకు కరెక్ట్. మరి వాళ్ళు ఒక్కలే కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో ఓటర్స్ ఎబో మిడిల్ క్లాస్ ఉన్నారు, తర్వాత వ్యాపారస్తులు ఉన్నారు, తర్వాత పచారీ సామాన్లు చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు, రియల్టర్స్ ఉన్నారు, దాని తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా నువ్వు సాటిస్ఫై చేయాలి కదా. ఇంకొక చిన్న చిన్నది ఏంటంటే, మీ ఆంధ్రప్రదేశ్లో సర్వే చేస్తున్నప్పుడు ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా కామన్గా కనిపించింది, నెల రాగానే బటన్ నొక్కుతున్నట్టు డబ్బులు వస్తున్నాయి. కానీ ఈ సిస్టమ్ ఆయనే కనిపెట్టాడని ఫీల్ అవుతున్నాడని ఎద్దేవా చేశారు ఆయన్ని. కానీ అది ఇంతకుముందు ఎప్పటి నుంచో ఉంది కదా, ఒకటో తారీఖు రాగానే డబ్బులు ఇవ్వడం అనేది ఎప్పటి నుంచో ఉంది, కాకపోతే బటన్ నొక్కడం అనే పేరు పెట్టుకు అని ఎద్దేవా చేశారు. అంటే ప్రజల్లో ఏంటంటే కొంచెం ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడుకుందాం. ఆటో డ్రైవర్లలో నెలకు పదివేలు వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తున్నావు కదా, వాళ్ళతో నీ ఒక రెండు రెండు యూనిట్లుగా పెట్టుకొని Vizianagaram side, Srikakulam side and ఇక్కడ రాయలసీమ సైడు మీటింగ్లు పెట్టాం. మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు అన్న మాట చెప్తా, పదివేలు ఇస్తున్నాడు, ఎవరు ఏమన్నారు? మళ్ళీ ఇక్కడ ట్యాక్సుల రూపంలో మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటున్నాడు. అంటే నీకు ఇక్కడ బల్క్గా వచ్చే పదివేలు కనబడుతుంది, కానీ కొంచెం కొంచెంగా తీసుకునే కనబడట్లే. అంటే ప్రతి వాళ్ళు లెక్కలు వేసుకుంటారు కదా, ఆలోచనలో పడ్డారు.
అందరూ ఆలోచనలో పడ్డారు.
ఆ ఆలోచనే సైలెంట్ ఓటింగ్కి కారణం.
సార్ ఇప్పుడు ఉత్తరాంధ్ర, ఇప్పుడు విశ విశాఖ కూడా రాజధాని అని చెప్తూ ఉన్నారు కదా, విశాఖ నుంచే పాలన, ఈసారి ప్రమాణ స్వీకారం అక్కడే అని చెప్తూ ఉన్నారు కదా, రాజధాని ఎఫెక్ట్, అరే మన ప్రాంతంలో రాజధాని వస్తుంది, ఆ ఫీల్ ఏమన్నా అక్కడున్న ప్రజలకు లేదంటారా?
అస్సలు లేదు. ఎందుకంటే ఎవరు వచ్చినా డెవలప్మెంట్ అనేది చేయాల్సిందే, తప్పులేదు. కానీ అక్కడ శ్రీకాకుళము, విశాఖపట్నం రెండు జిల్లాల్లో టీడీపీ వేవ్ గట్టిగా ఉంది. అండ్ విజయనగరం జిల్లా ఒకటి కొంచెం టీడీపీకి కొంచెం డౌన్ ఉంది కూటమికి. రెండు జిల్లాల్లో అంటే ఇక్కడ ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉంటాయి మూడు జిల్లాల్లో కలిపి ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఇరవై నియోజకవర్గాలు కూటమి గెలుస్తుంది. విశాఖ మొదటి నుంచి Visakha east west north south T D P, Gajuwaka, Yelamanchili ఇవన్నీ కూడా టీడీపీ, పాయకరావుపేట టీడీపీ గతం నుంచి వచ్చినాయి. ఇప్పుడు గవర్నమెంట్ మీద వ్యతిరేకత వల్ల, అక్కడ ఉన్న ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వల్ల ఏంటంటే వైఎస్ఆర్సీపీకి వచ్చింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కాస్త టీడీపీ అయింది.
ఇంకొకటి సార్, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, సో మెజారిటీ పీపుల్ ప్రభుత్వానికి అనుకూలంగా అంటారు కదా,
అంటే ఇక్కడ ట్రైబల్స్లో వచ్చేసి మనం ట్రైబల్స్ గురించి మాట్లాడుతున్నాం. అరకు, పాడేరు, సాలూరు, పార్వతీపురం ఇటు సైడ్ ట్రైబల్స్ ఉంటారు. ట్రైబల్స్లో ఈసారి ఓటింగ్ గట్టిగానే జరిగింది. అండ్ అక్కడ ఇంటికో గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉంటాడు, ప్రతి ఇంటికో గవర్నమెంట్ యావరేజ్గా ఉంటాడు. ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా ఉన్నారు. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వరకు మాత్రం కూటమికి పడి ఉంటాయి, కానీ అదే ఇంట్లో ఈ వెల్ఫేర్ స్కీమ్స్ తీసుకున్న లేడీస్ మాత్రం వైఎస్ఆర్సీపీకి వేసి ఉంటారు. సో ఏజె ఏజెన్సీ ట్రైబల్ ఏరియాస్లో మాత్రం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. ఒక పార్వతీపురం టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి, మిగిలినవి కూడా వీళ్ళు గెలుస్తున్నారు.
గెలుస్తున్నారు. ఇంకా ఎస్సీలు సార్, ఎస్సీలు కూడా మెజారిటీ.
ఎస్సీలలో ఇప్పుడు మాదిగ, మాల, పల్ రెల్లి ఈ మూడు సామాజిక వర్గాలు ఎక్కువ ఉంటాయి. రెల్లి అక్కడక్కడ ఉంటాయి, మాదిగ మాల ఎక్కువ. ఇందులో క్రిస్టియన్స్ వచ్చేసరికి ఏంటంటే క్రిస్టియన్స్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి వేసుకున్నారు
ఓకే,
మొదటి నుంచి ఓట్ బ్యాంక్ వాళ్ళకు ఉంది.
అవును, ఓట్ బ్యాంక్ అంతా వైసీపీకి అనుకూలంగా ఉంటుంది.
ఇక మాదిగకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళలో మార్పు ఉంది. మార్పు ఉండి వాళ్ళు కూటమికి అనుకూలంగా ఓటేశారు. ఎవరు? మాదిగల నుంచి. ఇంకా రెల్లి వీళ్ళందరూ కూడా చిన్న వాళ్ళందరూ కూడా కూటమికి వేశారు. ఒక క్రిస్టియన్స్లో మాత్రమే జగన్మోహన్ రెడ్డికి కొంచెం అనుకూలంగా ఉంది, అది కూడా ఎక్కువ లేదు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థిని బట్టి కూడా మార్పు జరిగింది. ఫర్ సపోజ్ ఇది కొండేపి ఉంది. కొండేపి నియోజకవర్గంకి వచ్చేసరికి ఏంటంటే ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. అక్కడ అభ్యర్థిని బట్టి అంటే స్వామి మంచి క్యాండిడేట్, గట్టి గట్టి క్యాండిడేట్, అంటే అభ్యర్థి ఆది ఆదిమూలం సురేష్తో కంపేర్ చేస్తే కొంచెం క్రెడిబిలిటీ ఉన్న లీడర్ ఇక్కడ. అయితే ఈ కొండేపిలో ఏం జరిగింది, క్రిస్టియన్స్ కూడా ఇద్దరిని కంపేర్ చేసుకొని స్వామికి వేశారు.
ఓటు. అంటే క్రిస్ట్ అభ్యర్థిని బేస్ చేసుకుని కూడా వాళ్ళ క్రెడిబిలిటీని బేస్ చేసుకుని ఓటు అనేది ట్రాన్స్ఫర్ అయింది. ఓవరాల్గా చూస్తే ఇప్పుడు మనం ఇది ఇచ్చాం కానీ కొన్ని ఊహించని రిజల్ట్సే వస్తాయి.
దీనికి మించి కూడా రావచ్చు అంటారు.
దీన్ని అంటే ఊహించని రిజల్ట్స్ కూడా రావడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే సైలెంట్ ఓటింగ్ అంత ఎత్తున జరిగింది ఆంధ్రప్రదేశ్లో, బయటపడట్లే.
అవునవును.
ఇప్పుడు ఆఫ్టర్ ఎగ్జిట్ అంటే ఆఫ్టర్ పోలింగ్ మేము వెళ్ళి చూసాం కదా, నలుగురు ఉన్న చోట్ల ఇద్దరు అటు ఇద్దరు ఇటు వేసారు.
ఓకే,
అంటే దాని అర్థం ఓటు ట్రాన్స్ఫర్ ఏంటా కానట్ట
అయింది కదా. మైనార్టీలు వైసీపీ వైపేనా?
లేదు. మైనార్టీస్ ఇక్కడ ఏజ్ ఫ్యాక్టర్ని బేస్ చేసుకోవాలి. థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపున్న ఉమెన్స్ అంటే మహిళలు ఎవరైతే ఉన్నారో థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ లోపు ఉన్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ మైనార్టీ ఉమెన్స్ అందరూ కూడా బీజేపీకి వేశారు, కూటమికి వేశారు టీడీపీకి. ఎందుకు? బీజేపీ ఇచ్చిన సెంట్రల్లో ఇచ్చిన కామన్ సివిల్ కోడ్ కావచ్చు, త్రిబుల్ తలాక్ కావచ్చు, వాళ్ళని కొంచెం అట్రాక్ట్ చేసి మేల్ ఓటర్స్లో మాత్రం కూటమి కాదని వైఎస్ఆర్సీపీకి వెయ్యాలి. కానీ కూటమి అభ్యర్థి స్ట్రాంగ్గా వాళ్ళకి కనిపించిన అక్కడ ఇప్పుడు హిందూపురం ఉంది బాలకృష్ణ, అక్కడ ఫార్టీ థౌజండ్ మైనార్టీస్ ఉంటారు. అక్కడ ఏం జరిగింది, సిక్స్టీ పర్సెంట్ మైనార్టీస్ కూటమికి వేశారు. ఎందుకు? వ్యక్తిని బట్టి. అట్లా కొన్ని నియోజకవర్గాల్లో వ్యక్తిని బట్టి ఇప్పుడు రాయచోటి ఉంది, రాయచోట్ల అరవై వేలు మైనార్టీస్ ఉంటారు. అరవై వేలలో అక్కడ శ్రీకాంత్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి ఉన్నారు. శ్రీకాంత్ రెడ్డి మైనార్టీస్తో బాగుంటాడు, అక్కడ మైనార్టీస్ ఇటు షిఫ్ట్ అయింది. మీకు అర్థమైందన్న? అంటే అక్కడ అభ్యర్థిని బట్టి కొంచెం ఓటు అనేది స్ప్లిట్ అయింది. అంటే
అంటే బీజేపీ రావడం వల్ల మైనార్టీ బ్యాంక్ పూర్తిగా కోల్పోయిందని చెప్పి విమర్శ చేసి
పూర్తిగా కోల్పోయిందన్న ప్రమాదం లేదు, కానీ ఒక థర్టీ పర్సెంట్ పడింది అంతటా ఎఫెక్ట్.
ఎఫెక్ట్ పడింది.
థర్టీ పర్సెంట్ ఓటు కూటమికి పడింది. ఎందుకంటే నేను చెప్పాగా ఉమెన్స్ మాత్రం బీజేపీ అలయన్స్ వల్ల పెద్ద ప్రాబ్లం ఏం ఫీల్ అవ్వలేదు. కానీ ఎబో ఫార్టీ ఇయర్స్ ఉమెన్స్ మాత్రం వాళ్ళకు పూర్తిగా అవగాహన లేక ఏం చేశారంటే టీడీపీకి
అంటే సీట్లు పెంచుకునే విషయంలో ఈ ఎఫెక్ట్ పనిచేస్తుంది అంటారా?
పనిచేస్తుంది
ఓకే, ఓన్లీ టీడీపీ జనసేన అయిన అయ్యుంటే మీరు అరౌండ్ వన్ ట్వంటీ వరకు ఇచ్చారు కదా, అది ఇంకా పెరిగే అవకాశం ఉందంటారా? Only T D P Janasena.
Hundred percent hundred percent పెరుగుతుంది.
Okay, రావటం వల్ల ఎఫెక్ట్ అయిందంటారు
కొంచెం ఉంటుంది కదా, నేను చెప్తున్నా కదా. అప్పుడు one one five to one twenty eight Janasena కూటమిలో ఇచ్చాము. ఇప్పుడు చూస్తే ఏమైంది, కొంచెం తగ్గిందని
సార్. ఇప్పుడు ఈ one fourteen to one twenty ఫైవ్లో జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది కదా, ఆ ఇరవై ఒకటిలో ఎన్ని వచ్చే ఛాన్స్ ఉంది సార్?
పదిహేను స్థానాలు వస్తుంది.
పదిహేను వస్తున్నాయి,
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తున్నాడు, అధ్యక్ష అంటుండు అసెంబ్లీలో.
అంతేనా? ఓకే, మెజార్టీ మీద ఇప్పుడు చర్చ జరుగుతుందిలేండి.
ట్వంటీ థౌజండ్ ప్లస్ ఉంటుంది, ట్వంటీ ప్లస్ అంత కష్టం కష్టం.
ట్వంటీ ప్లస్ చాలామంది యాభై యాభై అంటున్నారు.
మాకు వచ్చిన పర్సంటేజ్ లీడు ట్వెల్వ్ పర్సెంట్, అంటే twenty to twenty five percent.
Okay, అక్కడ పోలింగ్ కూడా బాగా జరిగింది పిఠాపురంలో.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది. మరి యాభైలు
First situation twenty five.
యాభైలు అరవైలు అనేది కొంచెం ఇంపాసిబుల్, అది కూడా మనం ఆలోచన చేసుకోవాలి.
<laughs> Okay, so B J P పదిట్లో ఎన్ని రావచ్చు సార్?
నాలుగు ఛాన్సెస్ ఉన్నాయి. అంటే రెండు అయితే డైరెక్ట్ వస్తుంది, కైకలూరు ఒకటి, విశ విజయవాడ వెస్టు, నల్లమల్లి రామకృష్ణారెడ్డిది అనపర్తి వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డిది కూడా కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి, ఛాన్సెస్ ఉన్నాయి.
నాలుగు వస్తాయి అంటారు.
విశాఖ నార్త్ కూడా ఉంది, విశాఖ నార్త్ ఏదైనా జరగవచ్చు. ఈ రెండైతే కన్ఫర్మ్, కైకలూరు వెస్ట్ ఈ రెండు హండ్రెడ్ పర్సెంట్ పోతుంది.
అంటే ఆరు పోతాయి అంటారా? ఓకే. సో ఎంపీలు సార్?
బీజేపీ పోటీ చేస్తున్న ఆరు ఎంపీలలో మూడు ఎంపీలు గెలుస్తారు.
మూడు గెలుస్తారు.
అనకాపల్లి సీఎం రమేష్, తర్వాత నర్సాపురం, తర్వాత రాజమండ్రి పురంధరేశ్వరి, ఈ ముగ్గురు గెలిచే అవకాశం ఉంది. రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డికి కొంచెం అవకాశాలు తక్కువ ఉన్నాయి.
ఓకే.
తర్వాత తిరుపతి ఎంపీ అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఇట్లా మూడు అంటే వాళ్ళు మూడు గెలుస్తారు, మూడు ఓడిపోతున్నారు.
జనసేన రెండు గెలుస్తుందా?
Kakinada, Machilipatnam.
Machilipatnam. Okay sir, thank you very much Mukesh garu.
Thank you,
Result తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం.
కలుద్దాం.